నమస్సోమాయ చ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. జే జేయంతు భజింతున్ జే జేయంతు భజింతున్ ఇష్టఫల సంసిద్ధుల్ మదిన్ కోరి నిర్వ్యాజ ప్రౌఢ కృపావలంబుని కటప్రశ్యంది దానాంబునిన్ పూజా తత్పర దేవదానవ కదంబున్ బాలకేళీకళా రాజత్కౌతుక రంజితోరగపతి ప్రాలంబు హేరంబునిన్. పార్వతీ పరమేశ్వరులు చాలా ముద్దు చేసేటువంటి ఆ బాలగణపతి, ఆ అద్భుతమైనటువంటి మహాగణపతి, ఇది చూసేటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడాను వారు కోరుకున్నటువంటి సమస్త కోరికలు చక్కగా తీర్చాలనేటువంటి శుభకామన చేస్తూ ఈ దేవాంగ పురాణము Devala Maharshi చరిత్ర అనేటువంటి ఈ బ్రహ్మాండ పురాణాంతర్గతం ఉత్తరఖండంలోని ఈ దేవాంగ పురాణాన్ని మీకు వివరించటానికి ఆ అమ్మవారి అనుగ్రహంతో ప్రయత్నం చేస్తున్నాను. నిన్నటి విభాగంలో పరమేశ్వరుడు యొక్క ప్రార్థన మనం విన్నాం. ఈ రోజున చౌడేశ్వరి అమ్మవారు. ఆ చౌడేశ్వరి అమ్మవారు అంటే ఇదేమిటండి ఈ పదం మేము అంతగా వినలేదే అని చెప్పని అనుకుంటారు కానండి, శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారి ఆ శక్తిపీఠం ఏనాటిదో, అలాగే కర్నూలు జిల్లా బనగానిపల్లిలోని నందవరం అనేటువంటి గ్రామంలో ఉన్న చౌడేశ్వరి అమ్మవారి యొక్క గుడి కూడా ఆనాటిదే. ఈ ఉత్తర దేశం, ఈ దక్షిణ దేశం, ఈ రెండు దేశాల యొక్క ఔత్తరాహిక దాక్షిణాత్యక శైలి సమ్మిశ్రితమైపోయేటువంటి పురాతనమైనటువంటి ఒక మహా ఆలయం చౌడేశ్వరి అమ్మవారికి ఆలయంగా ఉన్నది అని అంటే, ఆ చౌడేశ్వరి మాత యొక్క ప్రాచీనత కాశీ విశాలాక్షి అమ్మవారు ఏనాటిదో, మరి నందవరం చౌడేశ్వరి అమ్మవారు కూడా ఆనాటిదే. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారు ఏనాటిదో నందవరంలో చౌడేశ్వరి అమ్మవారు కూడా ఆనాటిదే. అలాగే విజయవాటికలో కనకదుర్గా అమ్మవారు ఏనాటి కాలమో ఆనాటి కాలంలోనే చౌడేశ్వరి అమ్మవారికి అద్భుతమైనటువంటి ఒక రెండు దాక్షిణాత్య ఔత్తరాహిక శైలితో భూగర్భాలయము, ఆ పైన ఇంకా అద్భుత ఆలయము, అటుపైన రాజగోపురాలు, మహావైభవంతో ఉన్నటువంటి నందవరం సాక్షి చౌడేశ్వరి అమ్మవారి యొక్క ఆ దేవాలయాన్ని గురించి విన్నారు అనంటే అది ఎవరో కాదు, ఈ దేవాంగ కులజనని అయినటువంటి చౌడేశ్వరి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ప్రాచీనతను తెలియచెప్పేటువంటి ఒక మహిమ కలిగినటువంటి సుందర దేవాలయం. కనుక అమ్మ ప్రాచీనత చాలా అనాది, ఆదిశక్తి ఆవిడ. ఆ తల్లిని ప్రార్థన చేయాలి. అందుకే అంబను గొల్చెదన్ నిజకరంబుజముల్ ముకుళించి మత్తరోలంబ విడంబమాన చికుర ప్రకరాతి వినీల వేణికాలంబను లోకనాశకర రాక్షస వీర మహీధర చటాశంబను చౌడమాంబను ప్రసన్న సుధా మధురార్థయుక్తికిన్. చక్కటి మాటలు, అర్థవంతములైనటువంటి తీయటి పలుకులు. ఆ పలుకుల్ని వాగ్దేవిగా అమ్మ ఇస్తుంది. సంపదల రాణిగా మహాసంపదలను ఇస్తుంది. అలాగే క్రియాశక్తి స్వరూపంగా అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది. అందుకే ఈ అమ్మను దేశికోత్తములైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు గీర్దేవతేతి గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సర్గస్థితి ప్రళయకేళిషు సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయ తస్యై నమః త్రిభువనైక గురో తరుణ్యై అని ఈ అమ్మవారిని గురించి ఆ అమ్మని గీర్దేవత అంటారు. అంటే వాక్కుల రాణి, పలుకుల తల్లి సరస్వతి అంటారు. గరుడధ్వజ సుందరి, ఆ గరుత్మంతుడి మీద చక్కగా విహరించేటువంటి శిరులరాణి శ్రీ మహాలక్ష్మి అని అంటారు. శాకంబరీతి, అందరికీ చక్కగా అన్నప్రసాదాలు ఇచ్చేటువంటి అన్నపూర్ణాదేవి అని ఆ తల్లినే శాకంబరీదేవిగా పూజిస్తారు. అలాగే శశిశేఖర వల్లభేతి, ఆ చంద్రశేఖరుని ఇల్లాలు అని కూడా ఆ అమ్మను భావిస్తారు. ఇట్లా సృష్టి స్థితి ప్రళయకేళిషు సంస్థితాయ, ఎవరైతే లీలా విలాసంగా ఈ జగత్తులన్నింటినీ కూడా సృజిస్తారో, పోషిస్తారో, అలాగే లయం చేస్తారో అంతటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఆ మహాదేవుడున్నాడే, ఆ త్రిభువనైక గురువు, ఆయనకు తరుణి, ఆయన పట్టమహిషి, ఆయన ఇల్లాలు, ఆయన యొక్క గృహిణి, ఆవిడికి తస్యై నమః చాలా భక్తి శ్రద్ధలతో నమస్కారం పెడతాం. ఎందువల్లంటే ఆ అమ్మకు నమస్కరిస్తే ఆ ఇంట్లో అన్నీ ఉంటాయి. ఆ అమ్మ యొక్క నమస్కారం మహిమను గురించి చాలా అద్భుతంగా చెప్తారు దేశికోత్తములు శంకరాచార్యుల వారు. ఆయన చెప్పినటువంటి ఒక చక్కటి మాట, ఆ మాట ఏమిటంటే సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి.
అమ్మా త్వద్వందనాని త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. అమ్మా, నీకు ఏ భక్తుడైతే భక్తి ప్రపత్తులతో ఒక్క నమస్కారం పెడతాడో ఆ నమస్కారం యొక్క మహిమ ఎంతటిది అనంటే సంపత్ ప్రదాని, సంపత్కరాని, ఎన్నో సంపదల్ని కలిగిస్తుంది ఆ ఒక్క నమస్కారం. సంపదలు లేవు సంపదలు లేవు నేను లేమితో బాధపడుతున్నాను అని చెప్పని ఎవరైనా అనుకుంటే చక్కగా ఇప్పుడు ఈ మాటలు విని, ఇది శంకరాచార్యుల వారు చెప్పిన మాటలు ఇవి, ఈ మాటలు విని ఆ అమ్మకు భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం పెట్టండి. సంపత్కరాని, ఆ ఒక్క నమస్కారం మీకు ఎన్నో సంపదలు ఇస్తుంది. అంతేనా? మరి సకలేంద్రియ నందనాని, నీకేవైతే త్వక్చక్షుశ్రోత్ర జిహ్వ గ్రాణేంద్రియాలు, ఈ పంచేంద్రియాలు ఉన్నాయో ఈ ఇంద్రియాలు మొత్తం మనస్సు, బుద్ధి, చిత్తం ఇవన్నీ కూడాను చాలా నందనవనంలాగా ఆనందంతో పరిమళిస్తాయి, మహా ఆనందంతో ఊగిపోతాయి. ఇంద్రియాలకన్నింటికి కూడా చక్కటి సంతోషం కలుగుతుంది ఆ అమ్మకు నమస్కారం పెడితే. మరి కన్ను బాగా చూస్తుంది, నోరు చక్కగా మాట్లాడుతుంది, చెవి చాలా చక్కగా వింటుంది, అలాగే ఈ చేతులు మంచి పనిచేస్తాయి. ఇలా ఇలా సర్వేంద్రియాలు కూడా శక్తివంతములు, ఆనందభరితములు అవుతాయి ఒక్క నమస్కారం పెడితే. చూపు లేని వాడికి చూపు వస్తుంది, కాలు లేని వాడికి కాలు వస్తుంది, కుంటివాడు కొండలు అమాంతంగా ఎగిరి దూకుతాడు ఆ అమ్మ యొక్క అనుగ్రహం పొందితే. అంతేనా? సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి, పద్మాల్లాంటి కన్నులుగైన అమ్మకు నమస్కారం పెడితే మహాసామ్రాజ్యాలే వస్తాయి, గొప్ప గొప్ప నాయకులే అయిపోతారు, దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రులు అవుతారు, రాష్ట్రాలను పాలించేటువంటి ముఖ్యమంత్రులు అవుతారు. ఇంకా ఏవేవి కావాలో అవన్నీ లభిస్తాయి. అంతేనా? జన్మ జన్మల్లో చేసుకున్న భయంకరమైన పాపాలు ఏవైతే ఉన్నాయో ఆ దురిత ఆహరణ ఉద్యత అని ఒక ఉద్యమంలాగా ఈ పది రకాల పాపాలన్నింటినీ కూడాను ఆ అమ్మకు పెట్టినటువంటి నమస్కారం పోగొడుతుంది. కాబట్టి అంతటి మహిమ కలిగినటువంటి ఆ అమ్మను ఎంతో అనుగ్రహం ప్రదర్శించమని, దయచూడమని అందరూ కూడాను ఆ అమ్మకు నమస్కారం పెట్టాలి. అటువంటి అరవై నాలుగు విద్యల తల్లి ఈ చౌడేశ్వరి మాత. ఆ చౌడేశ్వరి మాతకి నమస్కారం పెట్టి ఈ మిగిలినటువంటి విషయాలన్నీ కూడాను ఒక్క చౌడేశ్వరి శబ్దం యొక్క అర్థం తెలిస్తే దేవాంగుల యొక్క గొప్పతనం ఏమిటో స్పష్టంగా తెలుస్తుంది. ఆ చౌడేశ్వరి మాతను ఆరాధించటంలో ఎవరయ్యా గొప్పవాళ్ళు అనంటే ఎవరికైనా తెలుసు జ్యోతిర్మహోత్సవాలని అద్భుతంగా ఆ పరంజ్యోతిని జ్యోతిస్వరూపంగా సంబరాలు అనేటువంటి పేరుతో అంబరాన్ని అంటేటట్టుగా అమ్మవారిని పూజ చేయటంలో అగ్రగణ్యులు ఎవరయ్యా అంటే అందరూ చెప్తారు దేవాంగ మహాజనులు. శివరాత్రి పర్వదినాల ముందు, శివరాత్రికి ముందు వచ్చేటువంటి ఆ శివరాత్రి మహాపర్వదినంలో అమ్మవారిని జ్యోతిర్మహోత్సవంలో ఆరాధిస్తారు. జ్యోతిర్మహోత్సవాలు అంటారు, వాటినే సంబరాలు అని అంటారు. ఆ సంబరాలలో అమ్మవారిని ఎలా పూజ చేస్తారు అనేటువంటి ఒకానొక విషయం తెలుసుకుంటే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందిన. ఎందువలంటే కులదేవత, ఆరాధ్య దేవత, ఆ తల్లి యొక్క అనుగ్రహంతోనే వీరు ఇంతటి ప్రావీణ్యతలు, నిపుణతలు సంపాదించారు. ఒక్క వస్త్రం లేకపోతే అన్నీ ఉన్నా సుఖం సున్నా. వస్త్రం అనేది ఉంటేనే సుఖం ఉన్నది, వస్త్రం లేకపోతే సుఖం లేదు. అన్నదాత చక్కగా పండించి అందరికీ అన్నం పెడుతూ ఉంటే మరి ఈ వస్త్రప్రదాత వస్త్రం సర్వ సౌఖ్యాలు, సర్వవైభవాలు, సర్వ అనుభూతికి తేవటమే కాకుండా సమాజంలో ఒక అద్భుతమైనటువంటి గుర్తింపు, ఎనలేనటువంటి ప్రసిద్ధి వస్త్రధారణ చేసినందువల్ల ఇప్పిస్తూ ఉన్నాడు. ఒక మానవుడికి ఏమిటి, దేవతలు ఇంట్లో ఏ శుభకార్యం చేసుకున్నా ఈ వస్త్రాలు కొత్తవి లేకపోతే ఇక ఆ ఉత్సవాలకి అర్థం లేదు, పరమార్థం లేదు. వస్త్రం తప్పనిసరిగా కొత్తవి ఉండవలసిందే. పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఏమిటి ఆ పండుగ యొక్క కళంతా దేని మీద ఆధారపడి ఉన్నది? ఈ వస్త్ర కళ. ఈ వస్త్రం ధరించడం వలన ఆ కొత్త బట్టలు వేసుకుంటే అప్పుడు పండుగ యొక్క గొప్పతనం అందరికీ తెలుస్తుంది. మరి ఈ వస్త్ర సంబంధమైనటువంటి అర్థం చౌడేశ్వరి అనే పదంలో ఉన్నది. చౌడ, చాముండ, చండ మొదలైనటువంటి భాషాశాస్త్రపరంగా ఈ పదాలని ఆలోచన చేస్తే మరి పత్తి చెట్టుని చౌడు అని అంటారు. ఆ చౌడ పత్తి చెట్టు, ఆ పత్తి చెట్టుకు సంబంధించినటువంటి దేవత అని వృక్ష శాస్త్రాల్లో పత్తి చెట్టుని చౌడేశ్వరిగా చెప్పటం జరిగింది. ఆ పత్తి నుంచి నూలుదారం, సన్నటి నూలుదారం తీసి మహా నైపుణ్య నైపుణ్యాలు చూపిస్తూ వస్త్రం తయారు చేస్తారు కనుక ఈ దేవాంగులు ఆ పత్తి చెట్టు రూపంలో ఉండేటువంటి ఆ చౌడేశ్వరి మాతను కులదేవతగా చేసుకున్నారు, జ్యోతిస్వరూపంగా పూజలు చేశారు. ఆ రకంగా ఆ చౌడేశ్వరి అనేటువంటి పదం సాటిలేని తల్లి అని మహాకవులు కొంతమంది చెప్తే, devanga puranam చూడామణి కాంతుల చేత ఆ రాక్షసుల యొక్క శక్తిని నిర్వీర్యం చేసి వారిని సంహరించింది కనుక ఆ తల్లి చౌడేశ్వరి అనేటువంటి పేరు పొందింది అని చెప్పని. కాబట్టి శ్రేష్టమైన తల్లి అందరికంటే కూడా సాటిలేని తల్లి చౌడేశ్వరి అనేటువంటి పేరు. ఇదేమిటండి ఈ పేరు? రకరకాలుగా పేర్లున్నాయి. మనం పూజలు చేసేటప్పుడు ఒకరేమన్నా మరి మహాగణపతికి పూజలు చేస్తారు, ఒకరు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తారు, ఒకరు సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణ అయినటువంటి సూర్య భగవానుడికి పూజలు చేస్తారు, మరొకరు అమ్మవారికి పూజ చేస్తారు, ఇంకొకరు ఆదిదేవుడైన పరమశివుడికి పూజ చేస్తారు. ఈ షణ్మత స్థాపన ఆదిశంకరాచార్య వారు మనం చక్కగా చేశారు కనుక ఎవరు వారికి ఇష్టమైనటువంటి దేవతను చక్కగా ఆరాధిస్తారు. అలా శాక్తేయులు, శైవులు, వైష్ణవులు, గాణాపత్యులు, మరి సుబ్రహ్మణ్య ఆరాధకులు, తర్వాత సూర్యుడిని ఆరాధించేటువంటి వాళ్ళు, ఇలా ఇలా భక్తులు ఏం చేసినా కూడా ఏకం సత్ విప్రాహ బహుదా కథ్యంతే, ఒకే ఒక పరతత్వాన్ని తెలిసినటువంటి మహానుభావులు, జిజ్ఞాసులైనటువంటి భక్తులు వాళ్ళ వాళ్ళకి ఇష్టరూపంగా అర్చన చేస్తారు, ఉపచారాలతో పూజలు చేసి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు అని. ఈ దేవాంగ మహాప్రజ ఆదిశక్తిని కులదేవతగా, చౌడేశ్వరి మాతని కులదేవతగా పెట్టుకొని అమ్మను ఆరాధించడం చేత వాళ్ళు ఆ నిపుణతలన్నింటినీ కూడాను, అంటే వస్త్రం తయారు చేయాలంటేనండి ఏ ఒక్క అంగవైకల్యం ఉన్నా కూడా వస్త్రం తయారు చేయలేరు. కళ్ళు బాగా పనిచేయాలి, చేతులు శక్తివంతంగా ఉండాలి, కాళ్ళు శక్తివంతంగా ఉండాలి, అన్నింటికంటే మెదడు, ఆ మేధస్సు చాలా అద్భుతంగా పనిచేయాలి. లేకపోతే వన్ని తప్పుతుంది, లేకపోతే ఆ పవిట చెరుగు అద్భుతమైనటువంటి నగిశీలతోటి రాదు, ఈ అంచు పేటు తప్పుతుంది. కాబట్టి ఈ వైన పరికరాలున్నాయే అవన్నీ చక్కగా చేస్తూ కళాత్మకమైనటువంటి వస్త్రాన్ని సృజించాలి అని అంటే సర్వాంగ సుందరమైనటువంటి అంగవైష్ణవం, అంగ సౌష్ఠవం కావాలి. ఎక్కడా కూడా అంగవైకల్యం ఉంటే వాడు వస్త్రాన్ని తయారు చేయలేడు. కనుక ఆ గొప్పతనం శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారి ఉపాసన చేత వాళ్ళకి వచ్చింది. అందుకనే ఎక్కడ లేనటువంటి విజ్ఞాన పుంజాలుగా ఈ దేవాంగ మహాప్రజ కనపడతారు. అంతేకాకుండా ఆయా కాలాల్ని, అనేక రకాల విజ్ఞాన అంశాలని, సమాజంలో ఉన్నటువంటి ఒడిదుడుకుల్ని అవగాహన చేసుకొని ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో అలా చక్కగా ప్రవర్తిస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించేటువంటి వాళ్ళు ఈ దేవల వంశీయులు. అందుకనే ఆ చౌడేశ్వరి మాతను ఈ సందర్భంగా మనం ఆరాధన చేస్తున్నాం, స్తోత్రం చేస్తున్నాం. ఆ అమ్మను ఇంకా ఎన్నెన్ని రకాలుగా స్తోత్రం చేయాలో అన్ని రకాలుగా ఆయా సందర్భాలు వచ్చినప్పుడు స్తోత్రం చేస్తాము. ఇక ముఖ్యమైనటువంటి మూడవ స్తోత్రం ఏమిటంటే, ఏదైనా స్తోత్రప్రియాహ, మరి దేవతలంతా కూడా స్తోత్రప్రియులు. వాళ్ళు చక్కగా స్తోత్రం చేస్తే వారి సంపూర్ణ అనుగ్రహం మన మీద ప్రసరిస్తుంది. అప్పుడు ఏ కార్యక్రమమైనా విజయవంతమవుతుంది. లేకపోతే ఎన్నిన్ని ఆటంకాలు, మన శక్తి చాలా స్వల్పం, అల్పం, చాలా తక్కువ. అదే భగవత్ అనుగ్రహం చాలా గొప్పగా ఉంటుంది.
మరి మూడో వారు ఎవరయ్యా అంటే ఈ దేవాంగుల వంశానికి మూల పురుషుడు, తన యొక్క ఆ గొప్పదైన వైనకళ నైపుణ్యాన్ని వారసత్వంగా ఇచ్చినటువంటి మహానుభావుడు, ఏడు అవతారాలను ధరించినటువంటి ఆ దేవల మనం బ్రహ్మను ప్రార్థన చేద్దాం. ఇంకా అందరి దేవతలను ప్రార్థన చేయాలి. సరస్వతి అమ్మవారికి నమస్కారం పెట్టాలి, బ్రహ్మదేవుడికి నమస్కారం పెట్టాలి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకి నమస్కారం పెట్టాలి, ఆ తరువాత వరాల తల్లి శ్రీ మహాలక్ష్మికి నమస్కారం పెట్టాలి. ఇవన్నీ మాటలతోటే భక్తి ప్రపత్తులతో అమ్మకు నమస్కారం పెడుతూ, సమయం దైవ స్వరూపం కనుక మరి ఎక్కువసేపు చెప్తే చూడటం కష్టమవుతుంది, వినటం కష్టమవుతుంది. ఈ కలికాలంలో అతి కష్టమైనటువంటి పని చెప్పండి అయ్యా అని ప్రశ్న చేస్తే, ఒకరు ఏదైనా చెప్తూ ఉంటే అది చక్కగా చూస్తూ వినడం దీనికంటే కష్టమైన పని ఇంకొకటి లేదని తేల్చి చెప్పారు. శతేషు జాయతే శూరః సహస్రేషు చ పండితః వక్తా శతసహస్రేషు శ్రోతా భవతి వానవ. ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు జాగ్రత్తగా గమనిస్తూ చూస్తూ వినేటువంటి వాడు పుడతాడా పుట్టడా అనేది ఇప్పటికీ కూడా సందేహమట. వంద మందిలో ధైర్యం కలిగిన వాడు ఒకడు పుడతాడు, వెయ్యి మందిలో చదువుకున్నవాడు ఒకడు పుడతాడు, లక్ష మందిలో చక్కగా మాట్లాడగలిగిన వాడు ఒకడు పుడతాడు. కానీ మాట్లాడేది మాట్లాడుతూ ఉంటే దాన్ని గమనిస్తూ చూస్తూ శ్రద్ధగా వినేటువంటి వాడు ఇప్పుడు పుట్టాడా? ఎవడు పుట్టలేదు. రేపు పుడతాడా ఏమో చెప్పలేము. కాబట్టి అతి కష్టమైన పని ఏమిటంటే ఈ చక్కటి ఇంద్రియాలన్నీ కూడా ఏకాగ్రతగా ఉంచి ఒక విలువైన విషయాన్ని గమనించడం, చూడటం, వినడం. అది చేస్తూ ఉన్నారు ప్రేక్షక దేవుళ్ళు. అందువలన ఎక్కువ సమయం తీసుకుంటే వారికి అందరికీ కూడా విసుగు కలుగుతుంది కనుక ఇక అసలైన కథానాయకుడు ఈ దేవాంగ వంశస్థులకు మూలపురుషుడు అయినటువంటి ఆ దేవల మహర్షిని ప్రార్థన చేస్తే మొత్తం దేవాంగ పురాణమంతా కూడాను మీకు కనుల ముందు గోచరమవుతుంది. ఎవ్వాడు శివ నిటారే క్షణంబున స్వయం ప్రాదుర్భవముగాంచి వరలినాడో, ఎవ్వాడు దేవాళికెల్ల వస్త్రములిచ్చి దేవాంగుడనుచూ కీర్తికనినాడో, ఎవ్వాడు బ్రహ్మకునేని సూత్రములిచ్చి బ్రహ్మత్వమిడిన సద్బ్రాహ్మణుండో, ఎవ్వాడు రంభారతీచ్ఛా విముఖుడౌచూ నిస్సంగతారూఢీ నెరపినాడో, ఎవడు విద్యాధరుండాది ఏడుగాగా రూపముల్ తాలిచి ధర్మమ్ము ప్రోచినాడో, మనుకులాభరణమతడు మనుకులాభరణమతడు మన కులమ్ము వారి కాద్యుడు, మన కులమ్ము వారి కాద్యుడు దేవల మను బ్రహ్మ కొలుతూ, దేవల మను బ్రహ్మ కొలుతూ.
ఈ ఒక్క పద్యంలో దేవాంగ పురాణం మొత్తం కూడా చెప్పబడింది. ఒక్కొక్క వాక్యాన్ని విశ్లేషణ చేస్తే చాలు దేవాంగ పురాణమంతా కూడాను తెలుసుకున్నటువంటి ప్రాజ్ఞులవుతారు. ముందుగా ఎవ్వాడు శివ నిటాలేక్షణంబున స్వయం ప్రాదుర్భవముగాంచి వరలినాడో. ఈ దేవల మనుబ్రహ్మ స్వయంభువు పరమేశ్వరుని యొక్క జ్ఞానస్వరూపమైనటువంటి సద్యోజాతమనే పేరు కలిగిన ముఖమునందు మూడవ జ్ఞాననేత్రం నుంచి ఉద్భవించినటువంటి ఒక విజ్ఞాన పుంజం. ఎవ్వాడు శివనిటాలేక్షణమున స్వయం ప్రాదుర్భవముగాంచి వరలినాడో. ఈ మాట ఆయన స్వయంభువు అని, జ్ఞాననేత్రం నుంచి వెలువడినటువంటి మహానుభావుడని, పరమశివుని పుత్రుడని ఆ దేవల మనుబ్రహ్మ విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి శివశబ్దవాచ్యుడు, ఆదిదేవుడు అనేటువంటి పదం పరమేశ్వరుడికి తప్ప మరొకరికి లేదు. మహాదేవుడు అనేటువంటి శబ్దం పరమేశ్వరుడికి తప్ప మరొకరికి లేదు. సదాశివుడు అనేటువంటి మాట ఆ స్వామికి తప్ప మరొకరు లేదు. అందువల్ల ఈ విశ్వానికంతటికీ కూడా కారణభూతుడు అద్భుతమైనటువంటి ఆ శంకర భగవానుడు. ఆ శంకర భగవానుడికి మరి పంచముఖాలు ఉంటే వాటిలో మరి సద్యోజాతం అనేటువంటి ముఖం అద్భుతమైనటువంటి తూర్పు వైపున తిరిగి ఉంటుంది. ఆ ముఖానికి సంబంధించినటువంటి జ్ఞాననేత్రం నుంచి జ్ఞానపుంజంగా ఈ Devala Maharshi ఉద్భవించాడు. ఈ ఒక్క పరమార్థం తెలుసుకుంటే దేవుల వంశంలో పుట్టినటువంటి వాళ్ళు విజ్ఞాన పుంజములు, మహా తెలివితేటల వెలుగులు. వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్లను చూడండి, ఎంతో పేరు కలిగినటువంటి డాక్టర్లు ఉన్నారు. మరి డాక్టర్ సజ్జా లోకేశ్వరరావు గారు అని చెప్పని ఒక అద్భుతమైనటువంటి వెలుగు ఆయన. ఈ ప్రపంచమంతా కూడాను ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు వింటూ ఉన్నారు. గుండె ఆపరేషన్ చేయడంలో చాలా చాలా ప్రఖ్యాతి పొందారు డాక్టర్ సజ్జా లోకేశ్వరరావు గారు. వారు కూడా ఈ దేవల వంశంలో ఉద్భవించినటువంటి వాళ్లే. అట్లా ఏదో ఉదాహరణ కోసం ఒకరిని చెప్తున్నాను కానండి, ఈ ప్రపంచం అంతా కూడా వ్యాపించినటువంటి అన్ని వర్ణములలో ఉన్నా కూడా చాలా చాలా ప్రపంచ ప్రఖ్యాతిని పొందేటువంటి ఒక గొప్పతనం ఈ దేవల వంశంలో పుట్టినటువంటి వాళ్ళకున్నది. ఇలా ఉన్నది అంటానికి కారణం ఏమిటంటే వీళ్ళకి ఈ ధాతువులు, మూలధాతువులు ఏవైతే ఉన్నాయో అవి విజ్ఞాన పుంజములు. సాక్షాత్తు Devala Maharshi ఆ విజ్ఞాన స్వరూపమే, ఆ విజ్ఞానపు వెలుగే ఆయన. అందుకని ఆయన వృక్షాకీయుడు ఆ మహానుభావుడు. ఆయన సద్యోజాత పరవరలో పుట్టినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన జ్ఞాననేత్రపు యొక్క వెలుగు. తరువాత ఇంకొక అంశం ఏమిటంటే, ఎవ్వాడు బ్రహ్మకునేని సూత్రములిచ్చి బ్రహ్మత్వమిడిన సద్బ్రాహ్మణుండు.
ఎవ్వాడు దేవాళికెల్ల వస్త్రములిచ్చి దేవాంగుడనుచు కీర్తిగనినాడు. దేవాంగుడు అనే పేరు ఎందుకు వచ్చింది అనంటే ఆ పరమశివుని యొక్క శరీరము నుంచి ఉద్భవించాడు కాబట్టి దేవాంగుడు అనేటువంటి అర్థం ఉన్నా, దేవతలకందరికీ మానాచ్ఛాదన కారణమైనటువంటి వస్త్రాన్ని, అంటే సృష్టి ఆదిలో వస్త్రం లేదు, అందరి ప్రాణికోటిని సృజించిన బ్రహ్మదేవుడు ఈ సర్వమానవాళికి దేవతలకి అందరికీ వస్త్రాలు ఇవ్వలేక చాలా వ్యధ చెందాడు. పశువులు పక్షులు ఎగిరిపోయినాయి ఆ ప్రాణికోటి, వస్త్రం లేక వాటికేం ఇబ్బంది లేదు. కానీ దేవతలు, మానవులు, రాక్షసులు వీళ్ళంతా కూడా వయసు వచ్చేటప్పటికీ ఆ యవ్వన ప్రాదుర్భావ సంబంధించినటువంటి సమయాలలో రాగోన్మత్తులయ్యేటువంటి సందర్భాలలో ఆ అవయవాలు చాలా ఇబ్బందిని కలిగిస్తూ చాలా చాలా విపరీతమైనటువంటి వ్యధనము తెస్తే వాటికి వస్త్రాన్ని మనం ఇవ్వలేకపోతున్నామే, ఈ ప్రాణికోటికి దిగంబరత దోషాన్ని పోగొట్టలేకపోతున్నానే అని బ్రహ్మదేవుడు చాలా బాధపడ్డాడు. బాధపడి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నీ ఆజ్ఞతో నేను సృష్టి మొదలుపెట్టాను, అందరినీ సృజించాను, చతుర్దశ భువనాలను సృజించాను, సర్వప్రాణికోటిని సృజించాను, కానీ వాళ్ళ మానాచ్ఛాదనకు వస్త్రాన్ని నిర్మాణం చేయలేకపోతున్నాను, చేయలేకపోయానన్నాడు. దానికి కారణం ఏమిటయ్యా? అయ్యా, అటువంటి బ్రహ్మ ఇంకొక ఆయన ఉన్నాడు. మరి ప్రళయంలో నీలో ఆయన అంతర్లీనమైపోయి ఉన్నాడు, నీలో లీనమయ్యాడు ఆ స్వామి. ఆయన కూడా ఒక బ్రహ్మ. ఆ బ్రహ్మదేవుడు సూత్రకర్త, సూత్రప్రదాత, వస్త్రకర్త, వస్త్రప్రదాత, ఆయన వస్త్ర నిర్మాత, ఆయనే దేవల మనబ్రహ్మ, ఆయన ఇంకొక బ్రహ్మ. ఆ బ్రహ్మదేవుడు నీలో లీనమయ్యాడు కనుక ఆయన్ని సృజిస్తేనే ఈ దిగంబరతా దోషం తొలగిపోతుంది అని పరమేశ్వరుని వేడుకుంటే, అప్పుడు పరమేశ్వరుడు నిశ్చలుడై తన యొక్క విజ్ఞాన అంశాన్ని కేంద్రీకృతం చేస్తే ఆ మూడవ కంటి నుంచి, విజ్ఞాన నేత్రం నుంచి ఒక వెలుగు మూర్తి భవించింది. ఆ వెలుగే దేవల మనుబ్రహ్మ. ఆయన సర్వదేవతల యొక్క అవయవ ఆచ్ఛాదన కోసం వస్త్రాలు ఇచ్చాడు గనక మరి దేవాలికెళ్ళ వస్త్రములిచ్చి దేవాంగుడని కీర్తిగనినాడు. ఇది Devala Maharshi యొక్క చరిత్ర. ఈ మొత్తం ఒక్కసారి ప్రార్థన మనం విశ్లేషణ చేస్తే ఒకవైపున చక్కగా ఆయన్ని ప్రార్థన చేసినట్టుంటుంది, ఈ దేవాంగ పురాణ విషయమంతా కూడా విన్నట్టుంటుంది. ఇది శ్రద్ధగా గమనిస్తున్నటువంటి మహానుభావులకి మరొకసారి నమస్సుమాంజలి సమర్పిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.